Chapter nine. తప్పనిసరి అనిపిస్తే సహకరించండి. నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పుడు ఒకసారి నా స్నేహితులతో కలిసి నార్త్ వెస్ట్ మిసూరీలో కలపతో కట్టిన ఒక పాడుబడిన ఇంటి అటక మీదకెక్కి ఆడుకుంటున్నాను. అటక మీద నుంచి కిందకి దిగుతూ నా కాళ్ళని ఒక క్షణం కిటికీ అంచు మీద ఆంచి కిందకి దూకాను. నా ఎడం చేతి చూపుడు వేలికి ఒక ఉంగరం ఉండేది. నేను దూకేప్పుడు ఆ ఉంగరం ఒక మేకుకి ఇరుక్కుని నా వేలు తెగిపోయింది. నేను కేకలు పెట్టాను, హడలిపోయాను. ఇక నాకు చావు తప్పదని నమ్మాను. కానీ ఆ వేలికి అయిన గాయం నయమయ్యాక దాని గురించి నేను అరక్షణం కూడా ఎప్పుడూ ఆందోళన పడలేదు. దానివల్ల ఏం ప్రయోజనం? నేను తప్పనిసరి అనుకుని దాన్ని అంగీకరించాను. ఇప్పుడు ఒక్కోసారి నెల రోజులు గడిచిపోయినా నా ఎడం చేతికి నాలుగు వేలే ఉన్నాయన్న ఆలోచన నాకు రాదు. కొన్నేళ్ల క్రితం న్యూయార్క్లోని ఆఫీస్ భవనాల్లో సరుకులను చేరవేసే లిఫ్ట్లో పనిచేసే ఒక వ్యక్తిని నేను కలవటం సంభవించింది. అతను ఎడం చేయి మణికట్టు వరకు తెగిపోయి ఉందని గమనించాను. చేతిని పోగొట్టుకోవటం అతనికి ఇబ్బందిగా ఉందా అని అడిగాను. అబ్బే, అలాంటిదేం లేదు. నేను అసలు ఆ విషయమే ఆలోచించను. నాకు పెళ్లి కాలేదు. సూదిలోకి దారం ఎక్కించడానికి ప్రయత్నించేటప్పుడు మాత్రమే నాకు ఆ విషయం జ్ఞాపకం వస్తూ ఉంటుంది అన్నాడు అతను. ఎటువంటి పరిస్థితినైనా మనం ఎంత త్వరగా అంగీకరించగలుగుతామో అని ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది. తప్పనిసరి అయినప్పుడు మనం దానికి సర్దుకుపోయి దాని గురించి మర్చిపోతాం. హాలండ్లోని ఆమ్స్టర్డామ్ అనే ఊళ్ళో పదిహేనవ శతాబ్దం నాటి ఒక చర్చిలోని శిథిలాల్లో చెక్కబడి ఉన్న ఒక శిలాశాసనాన్ని గురించి నేను తరచూ ఆలోచిస్తూ ఉంటాను. ఫ్లెమిష్ భాషలో ఉన్న ఆ శిలాశాసనం ఇది. అది అంతే, అది ఇంకోలాగా ఉండటం వీలు పడదు. మన జీవన గమనంలో, కాల ప్రవాహంలో ఎన్నో చేదు అనుభవాలు ఎదురవుతాయి. అవి అంతే, అవి ఇంకోలాగా ఉండటం వీలు పడదు. నిర్ణయం మనదే. అవి తప్పనిసరి అని వాటిని స్వీకరించి సర్దుకుపోవచ్చు, లేదా ఎదురు తిరిగి మన జీవితాలని నాశనం చేసుకుని మానసిక రోగుల్లాగా తయారు కావచ్చు. నాకెంతో ఇష్టమైన తాత్వికుడు విలియం జేమ్స్ ఇచ్చిన సలహాలో ఎంత వివేకం ఉందో చూడండి. అది అంతే అనుకోవటానికి సమ్మతించండి. ఏదైనా విపత్తు సంభవించినప్పుడు దాని ఫలితాల నుంచి బయటపడటానికి జరిగిన దాన్ని అంగీకరించడం అనేది మొదటి మెట్టు. ఎలిజబెత్ కాన్లీ ఒరేగాన్లోని పోర్ట్లాండ్లో ఉండే ఆమె ఈ విషయాన్ని చాలా కష్టపడి నేర్చుకోవాల్సి వచ్చింది. ఆమె నాకు రాసిన ఉత్తరం ఇదిగో చదవండి. ఉత్తర ఆఫ్రికాలో మన సైన్యం సాధించిన విజయాన్ని అమెరికా పండగలాగా జరుపుకుంటున్న ఆ రోజునే నాకు యుద్ధ విభాగం నుంచి ఒక టెలిగ్రామ్ వచ్చింది. నాకు ఎంతో ప్రియమైన నా మేనల్లుడు యుద్ధం చేస్తూ కనపడకుండా పోయాడని ఆ టెలిగ్రామ్లో ఉంది. కొన్ని రోజుల తర్వాత ఇంకో టెలిగ్రామ్ వచ్చింది. అతను చనిపోయాడని ఆ టెలిగ్రామ్లో ఉంది. నేను దుఃఖంతో మంచం పట్టాను. అంతవరకు జీవితం నా పట్ల ఎంతో ఉదారంగా ఉందని అనుకుంటూ వచ్చాను. నాకు ఇష్టమైన ఉద్యోగం నాకు దొరికింది. ఈ మేనల్లుడిని పెంచి పెద్ద చేయటానికి సహాయం చేశాను. ఒక యువకునిలో ఉండదగిన మంచి లక్షణాలన్నిటికీ వాడు ప్రతీకగా కనిపించేవాడు.
నేను చేయదగినదంతా చేశాను. దానికి నేను ఎదురు చూడనంత మంచి ఫలితం రాబోతుంది. ఇలా నేను అనుకుంటూ ఉన్న ఆ సమయంలో ఆ టెలిగ్రామ్ వచ్చింది. నా ప్రపంచం అంతా కూలిపోయింది. ఇక దేనికోసం నేను బతుకుండాలి అని అనిపించింది. నేను పని మీద అశ్రద్ధ చూపించసాగాను. దేని గురించి పట్టించుకోలేదు. ఎప్పుడూ విసుగ్గా కోపంగా ఉండటం మొదలుపెట్టాను. నాకు ఎంతో ప్రియమైన నా మేనల్లుడిని ఎందుకు తీసుకుపోయాడా దేవుడు? అంత మంచి కుర్రవాడు, ఇంకా ముందు ముందు ఎంతో జీవితం ఉండగా ఎందుకు అలా ప్రాణాలు పోగొట్టుకోవాల్సి వచ్చింది? నేను దాన్ని అంగీకరించలేకపోయాను. నన్ను విషాదం ఎంతగా ఆక్రమించుకుందంటే ఇక నా ఉద్యోగం కూడా వదులుకోవటానికి నేను సిద్ధపడ్డాను. నా కన్నీళ్ళ వెనక, వ్యధ వెనక వెళ్ళి దాక్కోవాలని నిర్ణయించుకున్నాను. నేను అక్కడి నుంచి వెళ్ళిపోయే ఏర్పాటులో భాగంగా నా బల్ల మీద ఉన్న వస్తువులు సర్దుకోసాగాను. చనిపోయిన ఈ మేనల్లుడే నాకు చాలా కాలం క్రితం రాసిన ఉత్తరం ఒకటి నాకు కనిపించింది. దాని గురించి నేను ఎప్పుడో మర్చిపోయాను. కొన్నేళ్ల క్రితం మా అమ్మ పోయినప్పుడు వాడు నాకు ఆ ఉత్తరం రాశాడు. ఆ ఉత్తరంలో ఇలా రాసి ఉంది: మనందరినీ ఆమె లేని లోటు బాధిస్తుంది, కాదనను. ముఖ్యంగా నీకు అది తీరని లోటు. కానీ నువ్వు ఆ దుఃఖానికి తట్టుకోగలవని నాకు తెలుసు. నీకు నువ్వుగా ఆలోచించి ఒక రకమైన వేదాంతంతో బతికేస్తావు. నువ్వు నాకు నేర్పించిన అందమైన వాస్తవాలని నేను ఎప్పుడూ మర్చిపోను. నేను ఎక్కడ ఉన్నా, మన మధ్య ఎంత దూరం ఉన్నా ఎప్పుడూ నవ్వుతూ ఉండమని, ఎటువంటి పరిస్థితినైనా ధైర్యంగా స్వీకరించమని నువ్వు నేర్పిన పాఠాలు నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. నేను ఆ ఉత్తరాన్ని మళ్ళీ మళ్ళీ చదివాను. వాడు నా పక్కనే ఉండి నాతో మాట్లాడుతున్నట్లు అనిపించింది. నాకు నేర్పిన విషయాలనే నువ్వు కూడా పాటించవచ్చు కదా. ఏది ఏమైనా నువ్వు నీ జీవితాన్ని కొనసాగించు. నీ వ్యక్తిగత విషాదాలని చిరునవ్వు వెనక దాచుకుని ముందుకు సాగిపో అని నాతో అంటున్నట్లు అనిపించింది. ఇక నేను నా ఉద్యోగంలో కొనసాగించాను. కోపంగా అన్నిటిపైన తిరగబడుతూ ఉండటం మానేశాను. నాలో నేను ఇలా అనుకోసాగాను: అయ్యిందేదో అయ్యింది, నేను దాన్ని మార్చలేను. కానీ వాడు కోరినట్టుగా నేను నా జీవితాన్ని కొనసాగిస్తాను. మనసుని, శరీరాన్ని నా పనికి అంకితం చేసేశాను. సైనికులకి ఉత్తరాలు రాశాను. వాళ్ళు అపరిచితుల పిల్లలు. రాత్రులు వయోజన విద్య నేర్పే క్లాసులకు వెళ్ళసాగాను. కొత్త అభిరుచులని, కొత్త స్నేహితులని సంపాదించుకున్నాను. నాలో వచ్చిన మార్పుని నేనే నమ్మలేకపోతున్నాను. ఇక తిరిగి రాకుండా వెళ్ళిపోయిన గతాన్ని గురించి విచారించటం మానేశాను. ప్రతిరోజు ఆనందంగా నా మేనల్లుడు నేను ఎలా గడపాలని కోరాడో సరిగ్గా అలాగే గడుపుతున్నాను. నేను జీవితంలో సంధి కుదుర్చుకున్నాను. విధిని అంగీకరించాను. నేను జీవితంలో ఎన్నడూ ఊహించలేనంత సంతృప్తిగా సంపూర్ణమైన జీవితాన్ని గడుపుతున్నాను. ఇవాళో రేపో మనం అందరం నేర్చుకోబోయే పాఠాన్ని ఎలిజబెత్ కాన్లీ నేర్చుకుంది. అదేమిటంటే, తప్పనిసరి అయిన దాన్ని మనం అందరం అంగీకరించి సహకరించాలి. అది అంతే, ఇంకోలాగా ఉండటం వీలు పడదు. ఈ పాఠాన్ని నేర్చుకోవటం అంత సులభం కాదు. సింహాసనాల మీద కూర్చున్న మహారాజులు కూడా అప్పుడప్పుడు ఈ విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉండవలసిందే. స్వర్గీయ ఐదవ జార్జి చక్రవర్తి బకింగ్హామ్లోని తన గ్రంథాలయంలో ఈ వాక్యాన్ని ఫ్రేమ్ కట్టించి తగిలించాడు. అందరినీ చందమామ కోసము, నేలపాలైన పాల కోసము ఏడవకుండా ఉండటం నాకు నేర్పండి అని.
ఇదే భావాన్ని షాపెన్హార్ అనే జర్మన్ తత్వవేత్త కూడా వెలిబుచ్చాడు. జీవనయాత్ర సవ్యంగా సాగటానికి పరిత్యాగం అనే సరుకులు సమృద్ధిగా ఉండటం చాలా అవసరం. దీనివల్ల తెలిసేదేమంటే మనల్ని సంతోషపరిచేవి, బాధకి గురి చేసేవి కేవలం పరిస్థితులే కాదు. ఆ పరిస్థితులకి మనం ఎలా ప్రతిస్పందిస్తామనేదే మన భావాలని నిర్ణయిస్తుంది. స్వర్గలోకం అనేది నీలోనే ఉంది అని యేసుక్రీస్తు అన్నాడు. మరి నరకలోకం కూడా అక్కడే ఉందని అనుకోవాలి. మన అందరిలోనూ విపత్తులని, విషాదాన్ని భరించి అధిగమించే శక్తి ఉంటుంది, ముఖ్యంగా తప్పనిసరి పరిస్థితుల్లో. అది సాధ్యమని మనం అనుకోకపోవచ్చు, కానీ మనలో ఆశ్చర్యకరమైన అంతఃశక్తులుంటాయి. వాటిని ఉపయోగించగలిగితే అది మనని ఒడ్డుకు చేరుస్తుంది. మనం ఊహించిన దానికన్నా ఎక్కువ శక్తులే మనలో ఉంటాయి. స్వర్గీయ బూత్ టార్కింగ్టన్, అమెరికా నవల రచయిత, ఎప్పుడూ అంటూ ఉండేవాడు, జీవితం బలవంతంగా నన్ను కష్టాల్లోకి గురి చేస్తే వాటన్నిటినీ నేను భరించగలను, ఒక అంధత్వం తప్ప. దాన్ని నేను ఎప్పటికీ భరించలేను. తర్వాత ఆయన అరవయో పదిలో పడ్డాక ఒకరోజు టార్కింగ్టన్ నేల మీద తివాచీ వైపు కిందకు చూశాడు. రంగులు మసగ్గా కనిపించాయి. దాని మీద ఉన్న డిజైన్ ఆయనకి కనపడలేదు. ఆయన ఒక నేత్ర వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు అతనికి ఆ విషాద వార్త తెలిసింది, ఆయన చూపుని కోల్పోతున్నాడు అని. ఒక కన్ను దాదాపు గుడ్డిదైపోయింది. రెండోది కూడా త్వరలో చూపు కోల్పోబోతుంది. అతను దేని చూసి విపరీతంగా భయపడేవాడో అదే అతనికి సంభవించింది. అన్నిటికన్నా భయంకరమైన విపత్తు అని ఆయన భావించే ఆ విపత్తుకి ఆయన ఎలా ప్రతిస్పందించాడు అంటే, ఇక నా జీవితం ముగిసిపోయినట్టే అనుకున్నాడా? లేదు. ఆయన ఆనందంగా ఉన్నాడని తెలుసుకుని ఆయనకి తన మీద తనకి ఆశ్చర్యం వేసింది. ఆయన హాస్యాన్ని ఆసరాగా చేసుకున్నాడు. కంటిలో తేలుతున్న మచ్చలు ఆయన్ని చికాకు పరిచేవి. అవి ఆయన కళ్ళకి అడ్డం వచ్చి చూపును పోగొట్టాయి. అయినా వాటిలో ఒక పెద్ద మచ్చ ఆయన చూపుకి అడ్డం వచ్చినప్పుడు ఆయన, హలో, మళ్ళీ తాతగారు కనిపించారు, పొద్దుటే ఆయన ఎక్కడికి వెళ్తున్నాడు చెప్పమా అనేవాడు. విధి వైపరీత్యం అటువంటి ఆత్మ చైతన్యాన్ని ఏం చేయగలదు? జవాబు ఏమీ చేయలేకపోయింది. చీకటి పూర్తిగా ఆయన్ని చుట్టుముట్టాక టార్కింగ్టన్, మనిషి ఇతర కష్టాలను స్వీకరించినట్టే నేను అంధత్వాన్ని స్వీకరించానని తెలుసుకున్నాను. నాకున్న ఐదు జ్ఞానేంద్రియాలని పోగొట్టుకున్నా నేను నా మనోలోకంలో జీవించగలనని నాకు తెలుసు. ఎందుకంటే మనం చూసేది మనస్సుతో, జీవించేది మనోలోకంలో. ఆ సంగతి మనకు తెలిసినా తెలియకపోయినా నిజం మాత్రం అదే. తన కంటి చూపుని మళ్లీ పొందటానికి టార్కింగ్టన్ ఏడాదిలో పన్నెండు కన్నా ఎక్కువ ఆపరేషన్లు చేయించుకోవాల్సి వచ్చింది. ఆయనకి కంటి దగ్గర మట్టుకే మత్తుమందు ఎక్కించారు. ఆ విషయానికి ఆయన కోపగించుకున్నాడా? అది అనివార్యం అని ఆయనకు తెలుసు. దాన్ని తప్పించుకోలేనని తెలుసు. అందుకని తన బాధను తగ్గించుకోవాలి అంటే మారు మాట్లాడకుండా ఒప్పుకోవాల్సిందే. తనకి హాస్పిటల్లో ప్రైవేట్ గది అక్కర్లేదని తిరస్కరించి జనరల్ వార్డులో తనలాగే సమస్యలతో బాధపడుతున్న వారితో కలిసి ఉండాలని అనుకున్నాడు. వాళ్ళను ఉత్సాహపరచడానికి ప్రయత్నించాడు. తనకి ఒకదాని తర్వాత ఒకటి ఆపరేషన్లు జరుగుతున్నప్పుడు స్పృహలోనే ఉండి ఏం జరుగుతుందో తెలుస్తూనే ఉన్నప్పుడు తను ఎంత అదృష్టవంతుడినో జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నించాడు.
గొప్ప అద్భుతం. ఇది చాలా గొప్ప అద్భుతం. విజ్ఞానం ఈనాడు ఎంతగా అభివృద్ధి చెందిందో అతి సున్నితమైన కంటికి ఆపరేషన్ చేసేంత నైపుణ్యాన్ని సాధించింది అన్నాడాయన. అంధత్వాన్ని డజను పైగా ఆపరేషన్లను భరించే శక్తి మామూలు మనుషులకి ఉండదు. వాళ్ళు భయంతోటే సగం చచ్చిపోయి ఉండేవాళ్ళు. కానీ టార్కింగ్టన్ మాత్రం నాకు జరిగిన అనుభవాన్ని ఇంతకన్నా ఆనందమైన అనుభవం కలిగిస్తామని అన్నా మారకం చేసుకోలేను అన్నాడు. ఆ అనుభవం ఆయనకి అంగీకరించడం నేర్పింది. జీవితంలో జరిగే సంఘటనలేమీ కూడా ఆయన్ని ఓడించలేవని, వాటిని భరించే శక్తి ఆయనకి ఉందని ఆ అనుభవం నేర్పింది. జాన్ మిల్టన్ అనే ప్రసిద్ధ ఆంగ్ల కవి కనిపెట్టినట్టుగానే గుడ్డివాడిగా ఉండటం అంత దుఃఖించవలసిన విషయమేమీ కాదు. గుడ్డితనాన్ని భరించలేకపోవటమే అసలైన దుఃఖం అనే విషయాన్ని ఆ అనుభవం టార్కింగ్టన్కి నేర్పింది. న్యూ ఇంగ్లాండ్కి చెందిన ప్రముఖ స్త్రీవాద రచయిత్రి మార్గరెట్ పుల్లర్ తను నమ్మే సిద్ధాంతాన్ని ఈ విధంగా చెప్పింది. నేను ఈ విశ్వాన్ని స్వీకరిస్తున్నాను. ఇంగ్లాండ్లో ఉండే వృద్ధ థామస్ కార్లియర్ ఆమె మాటలు విని చిరుబురులాడుతూ, మంచి పనే చేస్తుందిలేండి అన్నాడు. అవును, మనం కూడా తప్పనిసరి పరిస్థితులను స్వీకరిస్తేనే మంచిది. మనం కోపం తెచ్చుకుని గోల చేస్తే మన జీవితం ఇంకా చేదుగా తయారై మనం తప్పనిసరి పరిస్థితులను మార్చలేం. కానీ మనల్ని మనం మార్చుకోగలం. నాకు తెలుసు, నేను అలా చేయటానికి ప్రయత్నించాను. తప్పనిసరి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు ఒకసారి నేను దాన్ని అంగీకరించడానికి ఒప్పుకోలేదు. నేను మూర్ఖుడిలా దానికి ఎదురు తిరగాలని ప్రయత్నించాను. నిద్రలేమితో నా రాత్రులు నరకప్రాయంగా మారాయి. వేటినైతే వద్దనుకున్నానో ఆ కష్టాలన్నీ నన్ను చుట్టుకున్నాయి. చివరికి సంవత్సరం పాటు నన్ను నేను హింసించుకున్నాక మొదట్లోనే నేను మార్చలేనని తెలిసిన పరిస్థితిని మారు మాట్లాడకుండా స్వీకరించాను. వృద్ధుడు వాల్ట్ విట్మెన్తో ఎప్పుడో గొంతు కలిపి ఉండాల్సింది. అబ్బా, రాత్రిని, తుఫానుల్ని, ఆకలిని, అపహాస్యాన్ని, ప్రమాదాన్ని తిప్పికొట్టిన వాటిని ఎదుర్కోవాల్సింది చెట్లలాగా, జంతువుల్లాగా. నేను పన్నెండేళ్ల పాటు పశువులతో పనిచేశాను. అయినా వాన లేక గడ్డి మైదానాలు ఎండిపోతున్నాయనో, వాన మంచు కురుస్తుందనో, దాని ప్రియుడు ఇంకొక ఆవు పట్ల ఎక్కువ మక్కువ చూపిస్తున్నాడనో ఒక జెర్సీ ఆవు జ్వరం తెచ్చుకోవటం నేను ఎప్పుడూ చూడలేదు. జంతువులు రాత్రిని, తుఫానుల్ని, ఆకలిని ప్రశాంతంగా ఎదుర్కొంటాయి. అందుచేత వాటి నరాలు దెబ్బతినవు, వాటికి పొట్టలో అల్సర్స్ రావు, ఎన్నడూ వాటి మతి చలించదు. అంటే మనకి ఎదురొచ్చే అన్ని కష్టాలకి దాసోహం అంటూ బతకమని సలహా ఇస్తున్నానా? కానే కాదు. అది ఉత్త కర్మవాదం. ఒక పరిస్థితి నుంచి బయటపడే అవకాశం ఏమాత్రం ఉందనిపించినా మనం పోరాడదాం. కానీ ఒక పరిస్థితి అలాగే ఉంటుంది కానీ మారదని మనకి ఖచ్చితంగా అవగాహన కలిగినప్పుడు మనం నిద్రలేచి వెనక్కి ముందుకి చూడకుండా లేని దానికోసం బెంగపడటం మానేయాలి. కొలంబియా విశ్వవిద్యాలయానికి చెందిన డీన్ హాక్స్ మదర్ గూస్ కవితలోని ఈ క్రింది పంక్తుల్ని తన నీతి వాక్యంగా పరిగణిస్తానని అన్నాడు. ఈ లోకంలోని రోగాలన్నిటికీ ఏదో ఒక చికిత్స ఉంటుంది, లేదా అసలుండదు. ఆ ఒక్క చికిత్సని వెతకటానికి ప్రయత్నించండి. ఒకవేళ లేనట్లయితే దాని గురించి పట్టించుకోకండి.
ఈ పుస్తకం రాసే సమయంలో నేను అమెరికాలోని ఎందరో పెద్ద పెద్ద వ్యాపార కార్యనిర్వాహకులను ఇంటర్వ్యూ చేశాను. వాళ్ళు తప్పనిసరి పరిస్థితులతో సహకరించారని, ఎటువంటి ఆందోళన లేని జీవితాలు గడిపారని తెలిసి వాళ్ళని మెచ్చుకున్నాను. అలా చేసి ఉండకపోతే ఆ ఒత్తిడి కింద వాళ్ళు నలిగిపోయేవాళ్ళు. నేను చెప్పదలుచుకున్న దాన్ని కొన్ని ఉదాహరణలతో కింద వివరిస్తున్నాను. దేశమంతా ఉన్న పెన్నీ స్టోర్స్ సంస్థాపకుడు జేసీ పెన్నీ నాతో చాలా అన్నాడు. నాకున్న డాలర్లన్నీ పోయినా కూడా నేను బాధపడను. ఎందుకంటే బాధపడటం వల్ల నాకేం లాభం కలుగుతుందో నాకు అర్థం కాదు. నాకు చేతనైనంతలో బాగా పనిచేస్తాను. ఫలితాన్ని దేవుడికే వదిలేస్తాను. హెన్రీ ఫోర్డ్ కూడా నాతో దాదాపు ఇలాంటి మాటలే అన్నాడు. సంఘటనలను నేను అదుపు చేయలేని పరిస్థితి వస్తే వాటినవే అదుపు చేసుకుంటాయిలే అనుకుని ఊరుకుంటాను. క్లిస్సర్ కార్పొరేషన్కి ఒకప్పుడు అధ్యక్షుడిగా ఉన్న కేటీ కెల్లర్ని ఆందోళన పడకుండా ఉండటానికి ఏం చేస్తారని నేను అడిగినప్పుడు ఆయన ఇలా జవాబు చెప్పాడు. నాకు ఒక కఠినమైన పరిస్థితి ఎదురైనప్పుడు దాని గురించి ఏమైనా చేసేది ఉంటే చేస్తాను. ఏమీ చేయలేనప్పుడు నేను దాన్ని మర్చిపోతాను. నేను భవిష్యత్తు గురించి ఎప్పుడూ ఆందోళన పడను. ఎందుకంటే నా ఉద్దేశంలో ఈ భూమి మీద ఉన్న ఏ ఒక్క మనిషికి భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలీదు. భవిష్యత్తుపై ప్రభావం చూపే శక్తులు లోకంలో ఉంటాయి. ఆ శక్తులు ఎప్పుడు ఎలా పనిచేస్తాయో ఎవరూ చెప్పలేరు. వాటిని అర్థం చేసుకోలేరు. మరి అలాంటప్పుడు ఎందుకు ఆందోళన పడటం? కేటీ కెల్లర్తో అతను తాత్వికుడు అని మీరంటే అతను ఇబ్బంది పడతాడు. అతను ఒక మంచి వ్యాపారవేత్త. అయినప్పటికీ పంతొమ్మిది శతాబ్దాల క్రితం రోములో ఎపిక్టేటస్ అనే తత్వవేత్త నేర్పిన తత్వజ్ఞానం అనుకోకుండా అతనికి తెలియవచ్చింది. ఎపిక్టేటస్ రోము దేశస్థులకి తత్వజ్ఞానాన్ని బోధిస్తూ ఆనందాన్ని పొందటానికి ఒకే ఒక మార్గం ఉంది. అదేమిటంటే మన చేతిలో ఏమాత్రం లేని వాటి గురించి చింతించకుండా ఉండటం. సారా బెన్హార్డ్ డివైన్ సారాగా పేరుగాంచిన గొప్ప అభినేత్రి. తప్పనిసరి పరిస్థితులతో సహకరించే స్త్రీకి ఒక మంచి ఉదాహరణ. యాభై ఏళ్ల పాటు నాలుగు ఖండాల్లోని రంగస్థలాలని ఆమె మకుటం లేని మహారాణిలా ఏలింది. ఈ భూమి మీద ఆమెకి లభించినంత ప్రేమ, ఆదరణ ఇంకే అభినేత్రికి లభించలేదు. తరువాత ఆమెకి డెబ్బై ఒకటో ఏడు వచ్చాక ఆమె దగ్గరున్న డబ్బంతా పోయి దివాలా తీసింది. ప్యారిస్లోని ప్రొఫెసర్ ఫోజీ అనే డాక్టర్ ఆమెకి వైద్యం చేసేవాడు. ఆమె కాలు తీసివేయవలసి ఉంటుందని ఆయన ఆమెతో చెప్పాడు. ఓడలో అట్లాంటిక్ సముద్రం మీద ప్రయాణం చేస్తుండగా తుఫానొచ్చింది. అప్పుడు ఆమె డెక్ మీద జారిపడి కాలికి చాలా పెద్ద గాయమైంది. ఆమెకు ఫ్లెబైటిస్ అనే జబ్బు వచ్చింది. కాలు వడలిపోయి కృశించింది. భరించరాని బాధతో ఆమె కష్టపడుతుంటే డాక్టర్ ఆమె కాలును తీసివేయటమే మంచిదని భావించాడు. డివైన్ సారాకి ఆ విషయాన్ని చెప్పటానికి ఆయన బాధపడ్డాడు. ఆమెది ఎంత కోపిష్టి స్వభావమో, ఎంత ఉద్రేకపడుతుందో ఆయనకు తెలుసు. ఈ వార్త ఆమెకి చెప్పగానే హిస్టీరియా వచ్చి నానా గొడవ చేస్తుందని ఆయన ఎదురు చూశాడు. కానీ ఆయన అనుకున్నది తప్పు. సారా ఒక క్షణం ఆయన కేసి చూసి నెమ్మదిగా అలాగే చేయండి, అదే చేయండి అంది. అది ఆవిడ కర్మ.
ఆమెను చక్రాల కుర్చీలో ఆపరేషన్ రూంలోకి తీసుకెళ్తుంటే ఆమె కొడుకు ఏడుస్తూ నిలబడ్డాడు. ఆమె నవ్వుతూ అతనికి చేయి ఊపి ఉత్సాహంగా, వెళ్ళిపోకు, నేను ఇప్పుడే వచ్చేస్తా అంది. ఆపరేషన్ రూముకి తీసుకెళ్తుంటే ఆమె తను వేసిన ఒక నాటకంలోని సంభాషణలు వల్లించసాగింది. ఉల్లాసంగా ఉండాలనుకుని ఆమె అలా చేస్తుందా అని ఎవరో అడిగారు. కాదు, డాక్టర్లని నర్సుల్ని ఉత్సాహపరచడానికి. పాపం వాళ్ళకి అది ఒత్తిడితో కూడుకున్న పని కదా అందామె. ఆపరేషన్ అయి కోలుకున్నాక బెర్న్హార్ట్ ప్రపంచయాత్ర చేస్తూ ఇంకొక ఏడేళ్ల పాటు ప్రేక్షకుల్ని ముగ్ధుల్ని చేసింది. రీడర్స్ డైజెస్ట్ అనే పత్రికలో ఎల్సీ మెక్ కార్మిక్ రాసిన వ్యాసంలోని వాక్యం ఇది. అనివార్య పరిస్థితులతో పోరాటం చేయటం మనం ఆపేస్తే మరింత ఉత్తమమైన జీవితం సృష్టింపజేసే శక్తిని మనం విడుదల చేయగలం. జీవిస్తున్న వారెవరిలోనూ తప్పనిసరి పరిస్థితులతో పోరాటం సాగిస్తూ అదే సమయంలో ఒక కొత్త జీవితాన్ని సృష్టించుకోగల భావోద్వేగము, శక్తి మిగిలి ఉండవు. ఏదో ఒక దాన్ని ఎంచుకోవాలి. తప్పనిసరిగా వచ్చే మంచు తుఫానులని తల వంచి భరించటమో లేదా వాటితో పోరాడి జీవితాన్ని నాశనం చేసుకోవటమో. మిసూరిలోని నా పొలంలో నేను అలా జరగటం చూశాను. నేను అక్కడ చాలా చెట్లు నాటాను. మొదట్లో అవి ఎంతో వేగంగా ఎదగటం చూసి ఆశ్చర్యపోయాను. ఆ తరువాత మంచు తుఫాను వచ్చి ప్రతి కొమ్మ మీద చిన్న చిన్న రెమ్మల మీద మంచు పేరుకోవటం మొదలుపెట్టింది. ఆ మంచు బరువుకి వినయంగా వంగటానికి బదులు ఆ చెట్టు గర్వంతో నిక్కపొడుచుకుని విరిగిపోయి చీలిపోయాయి. ఇక వాటిని పీకేయక తప్పలేదు. ఉత్తర దిశగా ఉన్న అడవుల్లోని చెట్లకున్న వివేకం వీటికి లేకపోయింది. కెనడాలోని ఎవర్ గ్రీన్ ఫారెస్ట్ గుండా నేను ఐదు వందల మైళ్ళు ప్రయాణం చేశాను. కానీ ఎప్పుడూ మంచు బరువుకి ఆ చెట్లు విరిగి పడిపోవటం చూడలేదు. ఈ ఎవర్ గ్రీన్ ఫారెస్ట్కి వంగటం తెలుసు, తమ కొమ్మల్ని ఎలా వంచాలో తెలుసు, తప్పనిసరి అనుకున్న దానితో ఎలా సహకరించాలో తెలుసు. జూజిట్సు అనే జపాన్ యుద్ధకళని తమ శిష్యులకు నేర్పేటప్పుడు విల్లో చెట్టుకున్న మెత్తని కొమ్మల్లాగా వంగండి, ఓక్ వృక్షంలాగా ప్రతిఘటించకండి అని చెప్తారు. మీ కారుకున్న టైర్లు అంత శిక్షని అనుభవించినప్పటికీ రోడ్ల మీద ఎందుకు నిలబడి ఉంటాయనుకుంటున్నారు? మొదట్లో టైర్లు తయారు చేసేవాళ్ళు రోడ్డు మీద ఒడిదుడుకులకి ఎదురొడ్డే టైర్లను తయారు చేయడానికి ప్రయత్నించారు. కొద్ది రోజుల్లోనే టైర్లు చీలికలు వాలికలైపోయాయి. ఆ తర్వాత రోడ్డు మీద ఎత్తుపల్లాలని తమలో లీనం చేసుకునే టైర్లను తయారు చేశారు. అలాంటి టైర్లు ఓర్చుకోగలిగేవి. జీవితం అనే రోడ్డు కూడా ఒడిదుడుకులతో నిండినదే. ఆ రోడ్డు మీద ప్రయాణం చేసే మనం కూడా అఘాతాలని కుదుపులని లీనం చేసుకోగలిగితే ఎక్కువ కాలం మనగ్గలం. మన జీవితం కూడా సాఫీగా సాగుతుంది. వాటిని లీనం చేసుకోకుండా ప్రతిఘటిస్తే ఏం జరుగుతుంది? మెత్తని కొమ్మల్లాగా వంగటానికి సమ్మతించకపోతే దృఢమైన ఓ వృక్షంలాగా వాటిని ఎదురొడ్డి నిలుస్తామని అంటే ఏమవుతుంది? జవాబు చాలా సులభం. మన మనసులో అంతర్యుద్ధాల పరంపరకి మనం దోహదం చేస్తాం. మన ఆందోళన చెందుతూ ఒత్తిడికి గురై శ్రమ పడుతూ మానసిక రోగుల్లా తయారవుతాం.
ఇంకాస్త ముందుకెళ్లి వాస్తవ ప్రపంచంలోని చేదు నిజాలని కాదని మనం నిర్మించుకున్న కలల ప్రపంచంలోకి నిష్క్రమిస్తే మనం పిచ్చివాళ్ళమైపోతాం. యుద్ధంలో భయభ్రాంతులైన లక్షల మంది సైనికులు తప్పనిసరి అని సరిపెట్టుకోవటమో లేదా ఆ మానసిక శ్రమకి బలి కావటమో జరిగింది. ఉదాహరణతో సహా వివరించడానికి న్యూయార్క్లోని గ్లేండెల్ అనే ప్రాంతానికి చెందిన విలియం హెచ్ ఫ్యాసెలియస్ అనే వ్యక్తి గురించి చెప్తాను. న్యూయార్క్లో ఒకసారి నా క్లాసులో అతనిచ్చిన ఉపన్యాసానికి బహుమతి కూడా లభించింది. దాన్ని క్రింద ఇస్తున్నాను. కోస్ట్ గార్డ్లో చేరిన కొద్ది రోజులకే నాకు అట్లాంటిక్ సముద్రం తీర ప్రాంతాల్లోకెల్లా ప్రమాదకరమైన ప్రదేశంలో ఉద్యోగం ఇచ్చారు. మందుగుండు సామాగ్రికి నన్ను పర్యవేక్షకుడిగా నియమించారు. కలలోనైనా ఊహించలేని విషయం అది. బిస్కెట్లు అమ్ముకునే నేను పేలుడు పదార్థాలకి పర్యవేక్షకుడిని కావటం, కొన్ని వేల టన్నులు టీఎన్టీ పైన నిలబడటం అనే ఆలోచన చాలు ఒక బిస్కెట్ అమ్మేవాడు గజగజ వణికిపోవటానికి. నాకు రెండు రోజుల శిక్షణ ఇచ్చారు. ఆ రెండు రోజుల్లో నేను నేర్చుకున్నది నన్ను మరింత హడలుగొట్టింది. నాకు అప్పజెప్పిన మొట్టమొదటి పనిని నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఆ రోజు చాలా చలివేస్తూ మబ్బులతో చీకటిగా ఉంది. న్యూజెర్సీలోని బేయాన్ అనే చోట కావెన్ పాయింట్ రేవులో నాకు ఆ పని అప్పచెప్పారు. నా డ్యూటీ ఐదవ నెంబర్ హోల్డ్. డెక్ కింద ఉండే ఆ భాగంలో నాకు సహకరించడానికి ఐదుగురు కూలీలని ఇచ్చారు. వాళ్ళ వీపులు చాలా బలంగా ఉన్నాయి. కానీ వాళ్ళకి పేలుడు పదార్థాల గురించి బొత్తిగా ఏమీ తెలియదు. వాళ్ళు బ్లాక్ బస్టర్ అనే పేలుడు పదార్థాలని హోల్డ్లోకి మోసుకొస్తున్నారు. ఒక్కొక్క బ్లాక్ బస్టర్లోనూ ఒక టన్ను టీఎన్టీ ఉంటుంది. మా ఓడను రూపుమాపటానికి ఒక బ్లాక్ బస్టర్ చాలు. ఆ బ్లాక్ బస్టర్స్ ని రెండు మేకులకి కట్టి ఓడలోకి దింపుతున్నారు. నాలో నేను ఇలా అనుకోసాగాను, ఒకవేళ ఆ మేకులలో ఏ మేకైనా తెగిపోతే లేదా క్రిందకి జారిపోతే, హోరి భగవంతుడా! నాకు భయం వేసిందా? నేను వణికిపోయాను. నా నోరెండిపోయింది. నా మోకాళ్ళు బలహీనమైపోయాయి. నా గుండె అతివేగంగా కొట్టుకోసాగింది. కానీ నేను పారిపోలేకపోయాను. అలా చేస్తే పలాయనం కింద లెక్కకొస్తుంది. నా మానం మర్యాద మంటగలుస్తాయి. మా అమ్మా నాన్న అవమానం పాలవుతారు. అలా పలాయనం చేసేందుకు నాకు మరణశిక్ష కూడా పడచ్చు. నేను పారిపోలేకపోయాను. నేను అక్కడే ఉండక తప్పలేదు. ఆ బ్లాక్ బస్టర్స్ ని కూలీ వాళ్ళు చేరవేసే పద్ధతి ఎంత నిర్లక్ష్యంగా ఉందో చూస్తూ ఉండిపోయాను. నౌక ఏ క్షణాన్నైనా పేలిపోవచ్చు. వెన్నెముకని జలధరింపజేసే ఆ కార్యక్రమాన్ని గంటకు పైగా భరించాక నేను కొంచెం బుద్ధిని ఉపయోగించి ఆలోచించాను. నాలో నేను కొంతసేపు ఇలా అనుకున్నాను. ఇలా చూడు, అయితే ఓడ పేలిపోతుందంటావు. అయితే ఏంటంట? నీకేమీ తేడాలు తెలియదే. నీది చాలా సులభమైన చావు అనుకో. క్యాన్సర్తో చనిపోవటం కన్నా మేలే. పిచ్చి పిచ్చిగా ఆలోచించక నువ్వు శాశ్వతంగా బ్రతికి ఉంటావు అనుకుంటున్నావు. నువ్వు ఈ పని చెయ్యాలి, లేదా మరణశిక్షను ఎదుర్కోవాలి. అందుకని ఈ పనిని ఇష్టపడటమే మంచిది. ఈ విధంగా నాతో నేను గంటల కొద్దీ మాట్లాడుతూ గడిపాను. అలా చేస్తూ చేస్తూ నేను కొద్దిగా స్థిమితపడటం మొదలుపెట్టాను. చివరికి తప్పనిసరి పరిస్థితిని స్వీకరించేందుకు బలవంతంగా నన్ను నేను ఒప్పించుకుని నా ఆందోళనను, భయాన్ని అధిగమించగలిగాను. ఆ పాఠాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. నేను మార్చలేని తప్పనిసరి సమస్య ఏదైనా ఎదురైనప్పుడల్లా దాని గురించి ఆందోళన పడాలని నా మనసు ఎంతగా అనిపించినా నేను దాన్ని అవతలికి మర్చిపో అని మనసుకి నచ్చ చెప్పుకుంటాను. ఎంత బిస్కెట్లు వ్యాపారినైనప్పటికీ అది పనిచేస్తుంది.
శభాష్! ఈ ఫినాఫోర్ బిస్కెట్ల విక్రేతని మనం మనసారా అభినందిద్దాం. యేసుక్రీస్తుని సిలువ వేయటం అనే సంఘటన పక్కన పెడితే ఈ ప్రపంచ చరిత్రలో అన్నిటికన్నా ప్రసిద్ధి చెందిన మరణ దృశ్యం సోక్రటీస్ మృత్యు పదివేల శతాబ్దాల తర్వాత కూడా జనం ఆ దృశ్యం గురించి ప్లేటో రాసిన అజరామర వివరాలను చదివి పదిలపరుచుకుంటారు. ప్లేటో రచనలోని ఈ భాగం ప్రపంచ సాహిత్యంలో అత్యంత అందమైనదిగా, మనసుని ద్రవింపచేసేదిగా కలకాలం నిలిచి ఉంటుంది. ముసలివాడైపోయి కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోకుండా తిరిగే సోక్రటీస్ని చూసి కొందరికి ఈర్ష్యాసూయలు కలిగాయి. వాళ్ళు ఆయన మీద రకరకాల నేరారోపణలు చేసి న్యాయ విచారణ జరిపించి మరణశిక్ష విధించేశారు. ఆయన పట్ల స్నేహభావం గల జైలు వార్డెన్ ఆయనకి తాగటానికి విషాన్ని అందిస్తూ, తప్పించుకోలేని ఈ శిక్షని తేలిగ్గా భరించడానికి ప్రయత్నించండి అన్నాడు. సోక్రటీస్ అదే చేశాడు. మృత్యువును ఎదుర్కోవడంలో అతను చూపిన సహనం, ప్రశాంతత దేవత్వపు అంచులకు తాకింది. తప్పించుకోలేని ఈ శిక్షను తేలిగ్గా భరించడానికి ప్రయత్నించండి. ఈ మాటలని క్రీస్తు పుట్టటానికి మూడు వందల తొంభై తొమ్మిది సంవత్సరాలకు పూర్వం అన్నారు. కానీ ఆందోళన నిండిపోయిన ఈ పాత ప్రపంచానికి అన్నిటికన్నా ఇప్పుడే ఈ మాటల ఆవశ్యకత ఉంది. తప్పించుకోలేని ఈ శిక్షని తేలిగ్గా భరించడానికి ప్రయత్నించండి. ఆందోళనని బహిష్కరించడం ఎలా అనే దాని గురించి నేను దొరికిన ప్రతి పుస్తకాన్ని, వ్యాసాన్ని ఒక్కటి కూడా వదలకుండా చదివాను. అన్నీ చదివాక ఆందోళనని పారదోలటానికి పనికి వచ్చే ఒకే ఒక సలహా నేను కనుక్కున్నది. మీరు కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? సరే, అయితే వినండి. ఈ క్రింది నాలుగు పంక్తుల్ని రాసి మనం మన స్నానాల గది అద్దాల మీద అంటించుకోవాలి. మనం ముఖం కడుక్కున్నప్పుడల్లా మనకున్న ఆందోళనన్నింటినీ కడిగేసుకోవాలి. ఈ వెలలేని ప్రార్థన రాసిన వారు డాక్టర్ రీన్హోల్డ్ నీబర్. నేను మార్చలేని విషయాలను స్వీకరించడానికి, మార్చగలిగిన వాటిని మార్చే ధైర్యాన్ని, ఆ రెంటికి గల తేడాన్ని తెలుసుకోవడానికి కావలసిన మనోస్థైర్యాన్ని దేవుడా నాకు ఇవ్వు. ఆందోళన పడటం అనే అలవాటు మీ అంతు చూసే ముందు మీరే దాన్ని అంతు చూడటానికి నియమం నాలుగు ఇదిగో. తప్పనిసరి అనిపించినప్పుడు సహకరించండి.